బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 58వ పాట. ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి లోకాశలను మతికి రాకుండా చూచుకొనుము. ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ఊహలోని పాపములను ఒప్పుకొనుము తండ్రి ఎదుట. దేహములో పాలకమియు దిగుచు నిన్ను బాధ పెట్టెను. ఏకాంత స్థలము కోరుము. మాటలందలి పాపములను మన్నించుమని వేడుకొనుము. ఆట పాటలందు మాట లాడుటయు నేరంబులగును. ఏకాంత స్థలము కోరుము. చేయబోయి మన చెడ్డ చేతులన్నీ ఒప్పుకొనుము. ఈ యత్న పాపంబులెల్ల ఎన్నికలోనికి వచ్చునుగానా. ఏకాంత స్థలము కోరుము. పాపక్రియలు అతి దుఃఖముతో ప్రభుని ఎదుట ఒప్పుకొనుము. పాపము మరల చేయినట్టి ప్రయత్నంబుల్ చేయవలెను. ఏకాంత స్థలము కోరుము. ఎవరిని అల్లరి పెట్టినావు వారి యొద్ద ఒప్పుకొనుము. ఎవరి యొద్ద చెప్పినావో వారి యొద్ద ఒప్పుకొనుము. ఏకాంత స్థలము కోరుము. దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. తప్పు వినుట సరదాయన తప్పు తప్పు ఒప్పుకొనుము. తప్పు తట్టు ఆకర్షించు తగని ఆట పాటలేలా. ఏకాంత స్థలము కోరుము. కలలో చేసిన తప్పులెల్ల కర్త ఎదుట ఒప్పుకొనుము.
తలంపులో లేనిది ఎట్లు కలలో నీకి వచ్చియుండును? ఏకాంత స్థలము కోరుము. నిన్ను మరలా సిలువ వేసియున్న పాపి జీవినయ్యా, నన్ను క్షమించుమని యున్న నరులు మారువారు. ఏకాంత స్థలము కోరుము. చెడుగు మాని మంచి పనులు చేయకున్న పాపమగును. పడియు లేవకున్న గొప్ప పాపమగును, పాపమగును. ఏకాంత స్థలము కోరుము. దుష్టులు వర్ధిల్లుట చూచి కష్టం పెట్టుకొనరాదు. కష్టం పెట్టుకున్న నీవే దుష్టుడువుగా మారినట్లే. ఏకాంత స్థలము కోరుము. భక్తి పరుల శ్రమలు చూచి భక్తిహీనులని అనవద్దు. భక్తుల శ్రమలకు ముందే బహుమానంబు దొరకగలదు. ఏకాంత స్థలము కోరుము. బీదల ఆహారము పెట్టి వెనక తీసి పొమ్మనరాదు. నీ ధనము నీకే కాదాది నిన్ను గాని దేహి అను వారికిని. ఏకాంత స్థలము కోరుము. రోగులను దర్శింపబోవ రోతాయని భావింపవద్దు. బాగుపడు ప్రయత్నము వరకు పరిచర్య చేయుట మెప్పు. ఏకాంత స్థలము కోరుము. ఎట్టి అబద్ధాలు పలుకు నట్టి వారికి నరకముంచు. చిట్టి చివరి పుస్తకంబు చెప్పినది యోచన చేయుము. ఏకాంత స్థలము కోరుము. జీవరాశులను బాదుట జీవహింస నేరమౌను. దేవుడు నిన్ను అడుగా చెప్పు తెగువ గలుగగలదా నీకు? ఏకాంత స్థలము కోరుము. ఒకరి వంక మీద పెట్టి ఒకరి ననుట పిరికితనము.
ముఖము ఎదుట అడిగి స్నేహమును కలిగించుకొనుట మెరుగు. ఏకాంత స్థలము కోరుము. గుడిలో కూర్చొని కార్యక్రమము గుర్తింపకుండుట అశ్రద్ధ. చెడగొట్టు వేయుచుండు పెడచూపు మాను నిదానము. ఏకాంత స్థలము కోరుము. వాక్యాహారము తినని ఎడల బలమాత్మకు లభించుటెట్లు. వాక్య గ్రంథములోని దేవుని పలుకు వినుక నడుచుటెట్లు. దిన ప్రార్థనలు చేయని ఎడల దేవుని శ్వాస పొందుటెట్లు. మనసులోని స్వీయ శ్వాస మలినము పోవుటెట్లు. ఏకాంత స్థలము కోరుము. పరులకు బోధించు సేవ జరుపలేకయున్న ఎడల పరమభక్తు పరులకైన బహుమానంబు దొరుకుటెట్లు. ఏకాంత స్థలము కోరుము. ప్రభువు కొరకు పనిచేసిన వారికి తాను బాకీ పడడు. సభ నిమిత్తము చేసినది తన స్వంతము కన్నట్టే ఎంచు. ఏకాంత స్థలము కోరుము. చందా నీది కాదు, క్రీస్తు సంఘాభివృద్ధికి చెందు. చందా వేయుము, ప్రభువు నీకే చందా వేయును నీకు అరోహి. యేసునామమందు మనము ఏది చేసిన సఫలమగును. యేసుక్రీస్తు పేరున చేయు నేదైనా దేవునికి మహిమ. ఏకాంత స్థలము కోరుము. దేవా నాకు కనబడుమన్నా దేవా దర్శనమగును నీకు. పావనంబగు రూపము చూచి బహుగా సంతోషించగలవు. ఏకాంత స్థలము కోరుము. దేవా మాట్లాడుమన్నా దేవా వాక్కు వినబడు నీకు. నీవు అడిగిన ప్రశ్నలకెల్లా నిజము తెలియనగును నీకు. ఏకాంత స్థలము కోరుము. తప్పు వివరము చెప్పకుండా తప్పు మన్నించుమని ఎన్న తప్పు.
తప్పుగానే యుండు తప్పు దారి వృద్ధి పొందు, ఏకాంత స్థలము కోరుము. బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 58వ పాట 27వ వచనము. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి లోకాశలను మతికి రాకుండా చూచుకొనుము, ఏకాంత స్థలము కోరుము. 7 తరగతులున్నవి నీది ఏదో తెలుసుకొనుము ఇప్పుడు. కీడు మాని మంచి చేసిన క్రింద తరగతి దొరుకునేమో, ఏకాంత స్థలము కోరుము. నరుల మీద ప్రేమ క్రీస్తు వరుని మీద ప్రేమయున్నా, పరలోకమున వరుడు ఉన్న పై తరగతులోనే చేరుదవు, ఏకాంత స్థలము కోరుము. ఆలోచింపకుండా ప్రశ్న అడగవద్దు నరుడు కాడు. నీలోని జ్ఞానము వలన నిరుకు తెలుసును వరుడు నేల, ఏకాంత స్థలము కోరుము. మోటు మాటలాడవద్దు, మోటు పనులు చేయవద్దు. చాటున చేసిన పాపములు సమయమప్పుడు బయలుపడును, ఏకాంత స్థలము కోరుము. ఉత్తరమాలస్యముగా వచ్చిన ఉత్తరమసలే రాకయున్నా, ఉత్తరమిశ్వాసమును ప్రార్థన ఉత్తవైపోవును విచారం, ఏకాంత స్థలము కోరుము. వ్యర్థమైన ఊహలు మాటలు పనులు నిన్ను వ్యర్థపరచును. తీర్థము వలనే పాపము త్రాగిన తీర్పు శిక్ష సకింపజాలవు, ఏకాంత స్థలము కోరుము. ఏ పాపము నాకైనా పరులకే శిక్షాయును రాకుండును, నా పాపములకు శిక్ష కలుగునాయన్నాజ్ఞను మగును, ఏకాంత స్థలము కోరుము.
ఉదరమునకు శరీరమునకు ఉండవలెను శుద్ధి, కానీ హృదయ శుద్ధి చేసి ప్రభుని ఎదుటకి రావలెను సుమి, ఏకాంత స్థలము కోరుము. సభకు వేళ రానప్పుడు ప్రభువే రాత్రి భోజనమిచ్చు. సభకు వేళ వచ్చినప్పుడు సభతో కలిసి పుచ్చుకొనుము, ఏకాంత స్థలము కోరుము. ఎంత ఎన్ని శ్రమలు రాగా యేసుని బట్టి అయినా మేలే. సంతోషించుము, అంతము వరకు సహించిన ధన్యత కలుగు, ఏకాంత స్థలము కోరుము. ఇల్లు వాకిలి సామానులు ఎల్లా శుద్ధిగా నుండవలెను. ఉల్లాసముతో దేవుని సన్నిధి నోరకయుండవలెను, విసుగక ఏకాంత స్థలము కోరుము. కోపము, ద్వేషము, తప్పుడు భావము, కుట్రాలోచనతో కూర్చుండుట, శాపారోపణ, తీర్క ఇట్టి సకల దుర్గుణముల మప్పు, ఏకాంత స్థలము కోరుము. దిద్దుకొనుము నిన్ను నీవు, దిద్దగలవు సభను పిదప. దిద్దుకొనని నీ కంట్లో పెద్ద దూలముందురు కొందరు, ఏకాంత స్థలము కోరుము. సన్నిధి యందు అన్ని పరిష్కారమగును తెలుసుకొనుము. సన్నిధిలో నీవున్న ఎడల సన్నిధి నీలో ఉండును సుమి, ఏకాంత స్థలము కోరుము. ప్రార్థన వాళ్ళు రానప్పుడు ప్రార్థన ఎక్కువ చేయవలెను. ప్రార్థన యేసునామమందు అర్థములతో బయలుదేరును, ఏకాంత స్థలము చేరుము. ఎక్కువ పనులు ఉన్న నాడే ఎక్కువ ప్రార్థన చేయవలెను. ఎక్కువ పనిలోని సగము అక్కడప్పుడే సఫలమగును, ఏకాంత స్థలము చేరుము.
నీవు నా పని మీద వెళ్ళుము, నేను నీ పని మీద వెళ్ళుదు. ఈ విచిత్రమైన మాట యేసు ప్రభువు పలుకుచుండు. ఏకాంత స్థలము కోరుము. జనకునికి తెలియదానుచు మనవి చేయుట మానరాదు. మనవి విందు నన్న తండ్రి మనవి మానివేయుమనునా. ఏకాంత స్థలము కోరుము. ఎప్పుడు చెడుగు నీలోనికి ఎగిరి వచ్చును అప్పుడే, అప్పుడే నరక మార్గమందు అడుగు పెట్టిన వాడవగుదువు. ఏకాంత స్థలము కోరుము. ప్రతిదియు నీ మనసులోనే ప్రార్థనలోనికి పెట్టవలయు. మతికి జవాబిచ్చును తండ్రి స్తుతులుగా మార్చుము ప్రార్థనలెల్లా. ఏకాంత స్థలము కోరుము. చిన్న పాపమైన ఆత్మం జీవనమును తగ్గించుచుండు. చిన్ని చిల్లి పాత్ర నీటించి వరకు లేకుండా చేయును. ఏకాంత స్థలము కోరుము. దేవదూతలు నీ యొద్ద కావలిగానుందురు గాని కావలి లేనందున సైతం సేవకులు కూడా ఉందురు సుమి. ఏకాంత స్థలము కోరుము. నీకు మోక్షము లేదను మాట నిత్యము వినబడుచుండు నుండు. నాకు క్రీస్తుని బట్టి మోక్షము లేకుండా పోదనుచు నుండుము. ఏకాంత స్థలము కోరుము. కష్టాల మేఘముల వెనక కలడు నీతి సూర్యుడు క్రీస్తు. దృష్టించుచున్నాడు నిన్ను, దిగులు పడకు దిగులు పడకు. ఏకాంత స్థలము కోరుము. నరలోక పాపాలు చూడు నరకమనుకు నిన్ను దిగులాగు. పరలోకము వైపు చూడు పైకి నిన్ను ఎత్తుచుండు. ఏకాంత స్థలము కోరుము. జనక సుతాత్మలకు తగినట్లు సంతుష్టి చేయలేము. మనము మనకు చేతైనంత మట్టునకు చేయుదములేండి. ఏకాంత స్థలము కోరుము.